శ్రీ గురుభ్యో నమః. బుధ ఆదిత్య యోగం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఒక్కొక్క భావంలో ఒక్కొక్క లగ్నాత్ ఒక్కొక్క స్థానంలో బుధుడు రవి కలిసి ఉంటే ఉన్న యోగాలు ఒక్కొక్క రకంగా ఫలితాన్ని ఇస్తుంటాయి. అదేవిధంగా మన జాతకంలో బుధుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, రవి బలహీనంగా ఉన్నాడు అనుకుందాం. మనం వ్యాపారం చేసేయాలనుకుంటాం. అటువంటిప్పుడు మన పార్ట్నర్ జాతకంలో కానీ రవి బలంగా ఉన్నాడు అనుకోండి, దానివల్ల ఆ పార్ట్నర్ మీరు కలిసి ఉండడం వల్ల వాడి వల్ల మన కంపెనీ యొక్క స్టేటస్ పెరగడం, మన మేధస్సుతో మన వ్యాపారం చేయడం, ఈ రెండు రకాలుగా ఇద్దరు పార్ట్నర్స్తో కలిసి చేసేది కూడా ఇది బుధాదిత్య యోగమే. అందరి జాతకాల్లో బుధుడు రవి బలంగా ఉంటాడని చెప్పడానికి అవకాశం లేదు. అంటే మన జాతకంలో బుధుడు బలంగా ఉన్నాడు, వ్యాపారం మేధస్సు బాగుంది, ఇంకోటి సొసైటీలో స్టేటస్ ఉన్నవాడు ఒకడు ఉన్నాడు. స్టేటస్ ఉన్న వ్యక్తితో మనం కలిసి వ్యాపారం చేయాలనుకున్నప్పుడు మన స్టేటస్ పెరుగుతుంది, మన ఆర్థిక బలం వాడికి పెరుగుతుంది. స్టేటస్ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర ధనం ఉంటుందని చెప్పలేం, వాడు వ్యాపారస్తుడై ఉండాలని నేను రూల్ లేదు. సో మన వ్యాపారానికి పార్ట్నర్షిప్గా చేయాలనుకున్నప్పుడు మన దాంట్లో ఒక్క గ్రహమైన బుధుడు రవి రెండు ఒక గ్రహమైన బలంగా ఉంటే, అవతల వాడి దాంట్లో రెండో గ్రహం బలంగా ఉంటే, ఈ రెండు గ్రహాల్లోని అప్పుడు కలిసి చేస్తే అది పెద్ద బుధాదిత్య యోగాన్ని ఉన్నతమైన స్థాయికి వెళ్తుంటుంటాయి. చూడండి, వ్యాపారంలోని పార్ట్నర్స్లో వాడు అడ్మినిస్ట్రేషన్ చూస్తానంటాడు, వాడు మార్కెటింగ్ చూస్తుంటాడు. అడ్మినిస్ట్రేషన్ చూసి పేరు నేను తీసుకొచ్చేవాడు రవి బలం ఉన్నవాడు, మార్కెటింగ్ డెవలప్మెంట్ చూసేవాడు బుధుడు యొక్క బలం ఉన్నవాడు. సో వీళ్ళిద్దరు కలిస్తేనే విపరీత రాజయోగం అవుతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ రకంగా వ్యాపారాల్లో కూడా బుధుడు రవి యొక్క బలాన్ని చూసుకోవడం అనేది జరుగుతుంది. రెండు జాతకాలు కలిసేటప్పుడు ఎవరిది లగ్నం అనేది. ఉదాహరణ, మిథున లగ్నం అయింది ఒక అబ్బాయిది, రెండవ వాడిది సింహ లగ్నం అయింది. వాళ్ళిద్దరు కలిసి చేస్తున్నారు. సింహ లగ్నానికి అధిపతి రవి, మిథున లగ్నానికి అధిపతి బుధుడు. ఇది ఒక కాంబినేషన్. ఇక్కడ బుధ రవి కాంబినేషన్ లగ్నాలతో ఉన్న వాళ్ళు ఇద్దరు కలిసి చేస్తే వీళ్ళిద్దరి యొక్క కలయిక వల్ల బుధాదిత్య యోగం ఉంటుంది. డెఫినెట్గా వ్యాపారంలో నిదానంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. మనం చూస్తుంటే వ్యాపారం ఒకడు కోపంగా ఉంటాడు, ఒకడు మెత్తగా ఉంటుంటాడు. ఇద్దరిలోని చాలామంది వ్యాపారాలు జాయింట్ వ్యాపారాలు చూస్తుంటాం. కోపం ఉన్నవాడు గట్టిగా అరుస్తాడు, తర్వాత మెత్తగా ఉన్నవాడు నెమ్మదిగా చెప్తాడు, ఒరే బాబు అరవడానికి కారణం ఇది చెప్తారు. మన ఇద్దరు కూడా చూస్తుంటాం, వాడు అరుస్తుంటే రెండో వాడు వెంటనే కవర్ చేస్తుంటాడు. నాన్నగారు తిడతారు, అమ్మ వచ్చి మనం కవర్ చేస్తాం, ఒరే ఊరినే తిట్టలేదు, దానికి కారణం ఇది, మనం కోపం తెచ్చుకుంటూ ఉంటే ఏంటంటే దీనికి కారణం ఒకరు బుధుడి యొక్క బలంతో ఉంటాడు, రెండోవాడు రవి యొక్క బలంతో ఉంటాడు. రవితో బలం ఉన్నవాడు ఆ అగ్నితత్వం గలవాడు కాబట్టి అరుస్తుంటాడు, బుధుడు వాళ్ళు దాన్ని మేనేజ్ చేస్తుంటాడు. మొత్తాన్ని ఇద్దరు ఉద్దేశం అంటే డెవలప్ అవ్వాలనే ఉద్దేశం తప్ప పాడు చేసుకోవాలనే ఉద్దేశం కాదు. సో వ్యాపారంలో రవి బలం బుధ బలంతో కలిసిన వాళ్ళిద్దరు కలిసి చేస్తే అద్భుతంగా బుధాదిత్యం అవుతుంది. ఇక మూడో రకం భార్యాభర్తలు ఉంటారు.
భార్యాభర్తలు ఇద్దరు ఏంటంటే కలిసి ఒక వ్యాపారం చేయాలనుకుంటారు. అప్పుడు కూడా ఏంటంటే భార్య స్థానంలో రవి బలం ఉంది, భర్త స్థానంలో బుధుడు బలం ఉన్నాడు అనుకోండి, వాళ్ళిద్దరు కలిసి చేస్తే బాగానే ఉంటుంది. లేదా ఇద్దరిది మిథున లగ్నం అయింది, బాగానే ఉంటుంది. ఇద్దరికి బుధాదిత్య యోగం ఉంది, అది బాగానే ఉంటుంది. సో ఇవన్నీ మనం సాక్రిగేట్ చేసి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వ్యాపారం చేసేటప్పుడు, ఇప్పుడు ప్రస్తుతానికి ఎపిసోడ్ చూసేవాళ్ళు ఇళ్లలో ఏమైనా వ్యాపారాలు జరుగుతుంటే అది ఏ బలంతో జరుగుతుందో తెలుసుకుంటూ దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేయగలిగితే, అందులో ఇంకేమైనా సందేహాలు ఉన్నప్పుడు మీరు మమ్మల్ని కాల్ చేయొచ్చు. వెబ్సైట్కి వెళ్తే మీకు అన్ని వివరాలు కనపడతాయి. ఫోన్ ద్వారా కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకుని రాగలిగితే డెఫినెట్గా మీ వ్యాపార రంగంలో ఏ స్థాయిలో ఉన్నారో అక్కడ నుండి ఏ స్థాయికి తీసుకెళ్ళాలి, ఏ యోగంలో కూర్చోపెట్టాలనేది క్లారిటీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రయత్నించండి. రాజమార్గంలో రాజయోగం పొందండి. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.